మేడ్చల్ జిల్లా jawahar nagar పిఎస్ పరిధిలో కూల్చివేతలు చేపట్టారు హైడ్రా అధికారులు. నాలాపై నిర్మించిన కౌకూరు డిఎన్ఆర్ ఫంక్షన్ హాల్ను అధికారులు కూల్చివేస్తున్నారు. అయితే ఉదయాన్నే హైడ్రా అధికారులు అక్కడికి వెళ్లడంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. మేడ్చల్ జిల్లా jawahar nagar పిఎస్ పరిధిలో కూల్చివేతలు చేపట్టారు హైడ్రా అధికారులు. నాలాపై నిర్మించిన కౌకూరు డిఎన్ఆర్ ఫంక్షన్ హాల్ను అధికారులు కూల్చివేస్తున్నారు. అయితే ఉదయాన్నే హైడ్రా అధికారులు అక్కడికి వెళ్లడంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ ఉషా ఫోన్ లో ఉన్నారు. ఉషా, చెప్పండి.
యమునా, jawahar nagar పోలీస్ స్టేషన్ పరిధిలో కౌకూర్ డిఎన్ఆర్ ఫంక్షన్ హాల్ వద్ద మరోసారి ఏదైతే హైడ్రా అధికారులు మెరుపు కూల్చివేతలకైతే సిద్ధమయ్యారు. ప్రస్తుతం కూల్చివేతలకు సంబంధించి అధికారులు అయితే సన్నద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఉదయాన్నే హైడ్రా అధికారులు రాకతో ఎటు వెళ్లి కూల్చివేతలు చేపడతారో అని తెలియక భయభ్రాంతులకు గురవుతున్నారు స్థానికంగా ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రజలు. మొత్తం అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలతో ఆ సమావేశాల అనంతరం కూల్చివేతలు చేపడతామని హైడ్రా అధికారులు కూడా వాళ్ళకి హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే మరోసారి ఏదైతే గత గత రెండు మూడు నెలల నుంచి కూడా కొద్దిగా గ్యాప్ ఇచ్చినటువంటి హైడ్రా మరోసారి కూల్చివేతల పరంపరకైతే సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. బఫర్ జోను అలాగే ftl పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కూల్చివేసినటువంటి హైడ్రా అధికారులు ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి కొన్ని సూచనల మేరకు ఈ ఏదైతే మున్ముందు వేసేటటువంటి హైడ్రా కూల్చివేతల పరంపర ఏదైతే ఉందో దానిలో మాత్రం కొన్ని ప్రజల అనుమతి అలాగే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల అనుమతితో పాటు బఫర్ జోను, ftl ఈ రెండింటిని కూడా బేరీజ్ వేసుకొని కూల్చివేతలు అయితే చేపడుతున్నట్టుగా అయితే తెలుస్తుంది యమున.
రైట్ ఉషా, అంటే ఇంతకు ముందు హైడ్రా స్టార్ట్ చేసినప్పుడు కొన్ని వ్యతిరేకతలు వచ్చాయి. అయితే ఇప్పుడు రీసెంట్ గా కొన్ని పార్కులు అవి వాటిని కూడా కబ్జా చేస్తున్నారు అవి అన్నట్టుగా రంగనాథ్కి వాటి నుంచి కాపాడండి ఫిర్యాదు చేయడంతో వాటిని కాపాడినందుకు కూడా పాలాభిషేకాలు కూడా చేశారు కొన్ని చోట్ల రంగనాథ్కి. దీని గురించి ఎలా చెప్పుకోవచ్చు?
ఖచ్చితంగా ఈ హైడ్రా కూల్చివేతలు ఏదైతే ఉందో మిక్స్డ్ రిజల్ట్ ఏదైతే ఫిఫ్టీ ఫిఫ్టీ అటు దీని గురించి చాలా ఆ ఏదైతే పాజిటివ్ గా ఉన్నటువంటి ప్రజలు కొన్ని ఒకంత అయితే దీని గురించి నెగిటివ్ గా ఉన్నటువంటి ప్రజలు ఒకంతున్నారు. ఈ మేరకే హైడ్రా కూల్చివేతలకు సంబంధించి హైకోర్టు ఈ ఇటీవల కాలంలోనే హైకోర్టు కొన్ని సూచనలు ఇచ్చిన నేపథ్యము, అలాగే హైకోర్టు కొన్ని నిబంధనలు ఉల్లంఘించింది హైడ్రా అన్న నేపథ్యంలో రంగనాథ్ ని కూడా విచారణకు అనుమతించారు. విచారణలో భాగంగా ranganath కూడా కొన్ని ప్రశ్నలకు తడబట్టినట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం మీద హైడ్రా కూల్చివేతలు ఈ రోజు చేపడుతున్నటువంటి jawahar nagar పరిధి పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో కౌకూర్ డిఎన్ఏ ఫంక్షన్ హాల్ నాలాపై ఉన్నటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూల్చివేయడానికైతే అక్కడ ప్రజల అనుమతి అనంతరం కూల్చివేతలకైతే సిద్ధమవుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. Yamuna.
Right, thank you Usha.